KTM ఫ్యాన్స్కి సూపర్ న్యూస్! RC 160 ఇండియాలో అఫీషియల్గా లాంచ్ అయింది. ధర 1.85 లక్షలు ఎక్స్ షోరూమ్. ఇది KTM super sport లైనప్లో entry level full faired bike. 160 Duke తర్వాత ఇప్పుడు ఆర్సీ స్టైల్. ఇదే ప్లాట్ఫామ్పై వచ్చిన KTM 160 డ్యూక్కి ఫుల్ ఫేరింగ్ వర్షన్ ఇది. RC 200, RC 390 కంటే కింద ప్లేస్ అవుతుంది. ఇంజన్ డీటెయిల్స్ వినండి. 164.2 cc liquid cooled single cylinder engine. Power 19 HP at 9500 RPM. Torque 15.5 newton meters at 7500 RPM. 6 speed gearbox plus assist and slipper clutch. Top speed 118 kilometers per hour. Suspension and braking KTM level. ముందు 37 mm USD fork, వెనుక monoshock. Brakes front 320 mm disc, rear 230 mm disc. Dual channel ABS plus Supermoto mode. Features కూడా strong. Full LED lighting, head lamp, tail lamp, indicators, LCD instrument cluster. TFT screen మాత్రం ఇంకా ఇవ్వలేదు, డ్యూక్కి ఉంది. వెయిట్ విషయానికొస్తే, అధికారిక కర్బ్ వెయిట్ ఇంకా చెప్పలేదు. కానీ ఫుల్ ఫేరింగ్ వల్ల 160 డ్యూక్ కంటే కొంచెం ఎక్కువ ఉండే ఛాన్స్. డైరెక్ట్ రైవల్ ఎవరు? Yamaha R15. R15 ధర 1.66 లక్షలు. RC 160 దాదాపు ₹19,000 ఎక్కువ. అయితే RC 160 ఎందుకు కొనాలి? Aggressive KTM racing look, powerful brakes and USD fork, KTM brand feel plus super sport design. Final take, AutoBuzzTelugu స్టైల్లో. మీరు R15 కన్నా బోల్డ్ లుక్, హార్డ్ కోర్ ఫీల్ కోరుకుంటే RC 160 మీకోసం. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆటోబస్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.